ఇప్పుడు మనం రెండు రకాల పొడులు తయారు చేసుకుందాం. కరివేపాకు పొడి మరియు మునగాకుతో పొడి రెండు కడిగి పెట్టుకున్నాం. ఆరబెట్టుకున్న తర్వాత తీసుకున్నాం. ఎండుమిర్చి కట్ చేసి ఉంచిన ముందే వేపుకోవాలి. ఇంకా వాటిలోకి మినపప్పు, మీరు కావాలనుకుంటే మినపగుళ్ళు అయినా తీసుకోవచ్చు, మేము పొట్టుపప్పు తీసుకున్నాం. జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు, అవిసె గింజలు. అవిసె గింజలు మా ఇంట్లో ఉన్నాయి కాబట్టి తీసుకున్నాం, మీరు వద్దనుకుంటే తీసేసుకోవచ్చు. ఇవి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవన్నీ కళాయిలో వేసుకొని వేయించుకుందాం. ఎర్రగా వేగేంత వరకు వేయించుకొని తీసి పొడి చేసుకుందాం. దీంట్లో ఆయిల్ లాంటిది ఏమి యూజ్ చేయడం లేదు, ఓన్లీ అవి మాత్రమే. జీలకర్ర, మెంతులు, ధనియాలు, అవిసె గింజలు, పొట్టు మినపప్పు దూరగా వేయించుకుందాం. ఈ రెండు పొడులు కూడా మనకు దోశ, ఇడ్లీ, రైస్లో కానీ ఎందులో కానీ యూజ్ చేసుకోవచ్చు. కళాయిలోకి తీసుకున్న తర్వాత మిరపకాయలు గింజలు తీసి వేయించుకుందాం. గింజలు ముందే వేస్తే మాడిపోతాయి, అందుకని ఓన్లీ ముందుగా దులిపి ఎండుమిర్చి మాత్రం వేయించుకొని తర్వాత మిరప గింజల్ని యాడ్ చేసుకుందాం. దీంతో పాటు ఉప్పు కొంచెం, కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ వేయించుకుందాం. వీటిని పక్క గిన్నెలో తీసుకుందాం. ఇప్పుడు గింజలు వేయించుకుందాం. ఓన్లీ గింజలు. మళ్ళీ కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాం.
కొద్దిగా ఎర్రగా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ అవిసె గింజల్లో షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, రేటు కూడా తక్కువే ఉంటుంది, సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. పొడి కోసం తయారు చేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు మరియు మునగాకు నూనెలో వేయించుకోవాలి. నూనె లేకుండా కొద్దిగా నూనె వేసుకొని ఫస్ట్ మునగాకు వేయించుతున్నారు మన వాళ్ళు.
నూనె.
మునగాకు వల్ల ఎముకలు గట్టిగా అవుతాయి, కళ్ళు ఆరోగ్యం బాగుంటుంది, జుట్టు రాలడం తగ్గుద్ది. దీన్ని మునగాకు పప్పు వండుకోవచ్చు, మునగాకు ఉల్లిగడ్డ కలిపి ఫ్రై చేసుకోవచ్చు, ఇట్లా పొడి రూపంలో యూజ్ చేసుకోవచ్చు. ఎలా తిన్నా మునగాకు మంచిది. చపాతీలలో కూడా యూజ్ చేయొచ్చు మునగాకుని. అట్లా అని చెప్పి ఎక్కువ తినొద్దు, వేడి చేస్తుంది. గర్భిణీలు మాత్రం ఖచ్చితంగా డాక్టర్ సలహా మేరకే ఉపయోగించాలి. ఆల్మోస్ట్ ఫ్రై అయింది, చూద్దాం. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. వేరే గిన్నెలోకి తీసుకుందాం. మిరపకాయలు వేపినాం కాబట్టి దగ్గు వస్తుంది. ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కరివేపాకు వేయించుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని తుంపితే ఇరిగిపోయేట్లుగా వేయించుకోవాలి, కరకర అనేటట్లుగా. అది ఆకుపడ్డది చూడు. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం.
కరివేపాకు వాడటం కూడా చాలా మంచిది, జుట్టు పెరుగుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా పరిగడుపున కరివేపాకు తింటారు కదా, షుగర్ కంట్రోల్ అవుతుంది, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, కంటి చూపు కూడా మెరుగవుతుంది. కరివేపాకు ఏ రూపంలో తిన్నా మంచిది. మనం కూరల్లో తీసి పడేస్తాం కానీ కరివేపాకు వాడితే చాలా మంచిది. ఇది కూడా ఫ్రై అయింది దాదాపుగా, చూడండి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. వేరే గిన్నెలోకి తీసేసుకుందాం, స్టవ్ బంద్ చేద్దాం. అన్నీ తయారైనట్టే. మిక్సీ ఉన్న వాళ్ళు మిక్సీ పట్టుకోవడం కానీ, రోలు ఉంటే రోట్లో కానీ పొడులు తయారు చేసుకోవచ్చు. కలిసినా ఏం కాదు, కరివేపాకు అందులో కలిసినా ఏం కాదు, మునగాకు కలిసినా ఏం కాదు. వేయించుకున్నవన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నాం కాబట్టి అన్నీ కలిపి ఒకేసారి మిక్సీలో వేసుకొని పొడి తయారు చేసుకున్నాం. ఫస్ట్ ఆ పొడిని రెండు భాగాలు చేసుకొని ఒకసారి మునగాకు ఒకసారి కరివేపాకు వేసి రెండు పొడులు విడివిడిగా తయారు చేసుకున్నాం. ఫస్ట్ మన వాళ్ళు పొడి కోసం సగం వరకే తీసుకున్నారు. ఇప్పుడు మునగాకు వేసుకున్నారు, అందులో కరివేపాకు వేసుకున్నారు. ఒకసారి బరక బరక పట్టుకున్న తర్వాత మళ్ళీ ఇవి రెండు పొడుల్ని మళ్ళీ ఆకేసి పట్టుకోవాలి. ఎందుకంటే ఒకేసారి పట్టినామనుకో పొడి పొడి అవుతుంది. ఇంకో ఒకటి తయారైందండి. కొద్దిగా బరక బరకగానే పట్టుకోవాలి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ తెలవాలి కాబట్టి కొంచెం బరక బరకగానే పట్టారు. ఇప్పుడు రెండోది మునగాకు వేసుకొని మిగిలిన కొన్ని ఉన్నాయి కదా అవి మిక్సీ పడదాం. ఫస్ట్ ఆ పొడి తయారు చేద్దాం. ఇంకో ఈ రకంగా పట్టుకోవాలి. ముందే ఆకేస్తే మెత్తగా అయిపోతుంది. కొంచెం బరకగా అది అయిన తర్వాత ఇప్పుడు ఆకేసుకొని పల్పిచ్చుకుంటూ మధ్యలో మధ్యలో ఆపుకుంటూ పట్టుకోవాలి. వెల్లుల్లి రోట్లో వేసి మిక్స్ చేసుకుందాం. తర్వాత అది మళ్ళీ చూపిస్తా. ఉప్పు, వెల్లిపాయలు సరిపోకపోతే వేసుకోవాలి, సరిపోతే అవసరం లేదు. వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచుకొని కారం పొడి కలుపుకోవాలి. ఏ పొడైనా రెండు పొడులలో కూడా వెల్లుల్లి వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవచ్చు కానీ మిక్సీలో అంత మంచిగా పర్ఫెక్ట్గా కలవదని మా అభిప్రాయం.
అంత పని చేసిండో లేదో, ఆల్మోస్ట్ అయిపోయింది. అట్లా కలుపుకుంటే వెల్లుల్లి మంచిగా కలుస్తుంది అనమాట కారం పొడిలో. మునగాకు పొడి రెడీ అయింది. ఇప్పుడు కరివేపాకు చూద్దాం. కరివేపాకు పొడి కోసం వెల్లుల్లి, సాల్ట్ అంటే కొద్దిగా తక్కువ ఉందని అందులో వేసారనమాట. రెండు కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత కారం పొడి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కారం పొడి యాడ్ చేసుకుందాం. మళ్ళీ కొద్దిసేపు అటు ఇటు దంచుకుంటే ఆల్మోస్ట్ కరివేపాకు పొడి కూడా తయారైంది. అంటే మీరు రోట్లోనే వేసుకొని మిక్సీలోనే పట్టుకోవచ్చు. మా వాళ్ళకి అట్లా తృప్తి అనిపించదని ఈ రకంగా రోట్లో వేసి మంచిగా కలుస్తుందని వాళ్ళ అభిప్రాయం ఇట్లయితే. సో ఆల్మోస్ట్ ఇది కూడా రెడీ అయింది. ఇంకొక జాడీలో తీసుకుందాం. రెండు పౌడర్స్ రెడీ అయినాయి. ఇదేమో కరివేపాకు, ఇది మునగాకు. ఓకే, ఇప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కరివేపాకు పొడి వేసుకొని తింటున్నారు. టేస్ట్ ఎట్లుంటుందో చూసి చెప్తారు, చూద్దాం. మంచిగుందా?
సూపర్.
ఇప్పుడు కరివేపాకు పొడి వేస్తున్నారు. అది కూడా టేస్ట్ చూసి ఎట్లా ఉందో చెప్పమ్మా.
చెప్తా.
కొద్దిగా నెయ్యి, వేడి వేడి నెయ్యి. రెండు సూపరు.
రెండు సూపర్.
Thank you.